హాయ్ అండి, నమస్తే, welcome back to Hema Chitti. ఈరోజు మనము పెసరపప్పు బీన్స్ తాలింపు ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న టీ గ్లాస్తో అర్ధ టీ గ్లాసు పెసరపప్పు అండి. ఫస్ట్ మనము ఒకసారి వాష్ చేసుకొని నీళ్ళల్లో నానబెట్టి పక్కకు పెట్టేద్దాం. అది నానేలోపు మనం బీన్స్ కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి ఒక 4 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ ఉద్దిపప్పు, 2 టీ స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే కొద్దిగా నూగులు అనమాట, కొద్దిగా వైట్ నూగులు కొద్దిగా వేసుకొని, కొబ్బరి కొద్దిగా వేసుకొని, ఎండి కొబ్బరి కొద్దిగా వేసుకొని మొత్తము డ్రై రోస్ట్ చేసుకుందామండి. బాగా వేయించుకుందాము. లైట్గా కలర్ తిరిగే వరకు వేయించుకోండి, మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాం. అది కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్కి వేసి పొడి చేసి పక్కన పెట్టేయండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్కి వేసి పక్కన పెట్టేయండి. ఒక కప్పు బీన్స్ అనమాట. మనం నానిచ్చిన పెసరపప్పు నీళ్ళతో సహా వేసేద్దాము. నీళ్ళు అయితే కొద్దిగా కొద్దిగా వేసుకుందాం, చాలు, ఇంతే సరిపోతుంది. మనం ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము. మనం నీరేం వంపట్లేదు, బీన్స్లో చాలా పోషకాలు ఉంటాయి, అందువల్ల మనం నీరు వంపట్లేదు, అలాగే డ్రై చేసేస్తామన్నమాట. సాల్ట్ కొద్దిగా తగినంత వేసి, నేనైతే 1 టీ స్పూన్ వేసాను. తగినంత వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. ఇది ఉడికేలోపు అది గ్రైండ్ చేసి పొడి పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోయి ఉంటుంది. చూడండి, ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనం తాలింపు పెట్టుకుందాం. ఒక 2 స్పూన్ల వరకు, 1.5 స్పూను లేదా 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఇందులో 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, అర్ధ టీ స్పూను ఆవాలు, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి కానీ లేదా 2 కానీ సన్నగా తరిగి వేసుకోండి. కరివేపాకు ఒక 2 రెల్లలు వేసుకొని చిటపటలాడినిచ్చి పసుపు పొడి కొద్దిగా వేసుకొని మనం ఉడికించి పక్కన పెట్టిన పెసరపప్పు బీన్స్ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులో మనము డ్రై చేసిన కొబ్బరి, పచ్చినిపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిర్చి మిక్సీ జార్కి వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేద్దాం. మీకు ఈ పొడి వద్దు అనుకుంటే పల్లీల పొడి కూడా దీని బదులు వేసుకోవచ్చు. పల్లీలు కూడా డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి మిక్సీ జార్లో వేసి పొడి చేసుకొని వేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టము, ఇదైనా వేసుకోండి అదైనా వేసుకోండి. రొటీన్గా మనం ఎప్పుడు పల్లీల పొడి ఎక్కువ వాడతాం కాబట్టి ఇదొకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, రిచ్గా కూడా ఉంటుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారనమాట. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకొని ప్లేట్లోకి తీసేసి సర్వ్ చేసుకుందాం. అంతే అండి. చూసారు కదా, ఫటాఫట్ అని 5 నిమిషాల్లో బీన్స్ పెసరపప్పు తాలింపు రెడీ అయిపోతుంది. బీన్స్ తొందరగా ఉడికిపోతుంది. అంతే, ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. 5 నిమిషాలలో రెడీ అయ్యి బీన్స్ పెసరపప్పు తాలింపు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. టేస్ట్ ఒకసారి చూద్దాం. నాకైతే బీన్స్ పెసరపప్పు తాలింపు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఒకసారి తిని చూద్దాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.